ఎక్కడెళ్ళిపోతున్నవే చిలకవ్వా, ఏ తోవనస్తున్నవో, ఏ దారి నస్తావో. ఇంతమందిలోన ఇన్నేళ్ళు బతికినవు, అందరి సేవ చేసినవు, మనవల సేవ చేసినవు, మనవరాళ్ళ సేవ చేసినవు. నీ రుణమెట్ల మర్తువే చిలకవో, నీ ప్రేమ ఎట్ల మర్తువో ఓ అమ్మా. పాపయ్యపేట గ్రామములయ్యాటితోటి నీ పేరు మాసిపాయన, నీ రూపు మాసిపాయన. తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, దండవిడి వెళ్ళినావా చిలకవ్వా. నీ జ్ఞాపకాలు మరవాలేవే చిలకవ్వా, అయ్యో నిన్ను మేము మరవాలేవే చిలకవ్వా.
తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడలా మాతో నడిచి, జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా, జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా.
అయ్యో ఇల్లెల్లి పోవంగా ఇల్లేమో చిన్నవాయే,
ఇల్లెల్లి పోవంగా ఇల్లేమో చిన్నవాయే,
దారెల్లి పోవంగా దారేమో చిన్నవాయే,
దారెల్లి పోవంగా దారేమో చిన్నవాయే.
నీ ప్రాణం పోవంగా ఏ బిడ్డ ఆదికొచ్చేనా,
నీ ప్రాణం పోవంగా ఏ బిడ్డ యాదికొచ్చేనా,
నీ ప్రాణం పోవంగా ఏ కొడుకు ఆదికొచ్చేనా,
నీ ప్రాణం పోవంగా ఏ కొడుకు యాదికొచ్చేనా,
నీ ప్రాణం పోవంగా ఏ మనవడాది కచ్చేనా,
నీ ప్రాణం పోవంగా ఏ మనవడు గుర్తు వచ్చేనా,
మనవడాది కచ్చినాడా మనవరాలు ఆది కచ్చేనా,
మనవడు యాది.
యాదికొచ్చేనా, మనవాడు యాదికొచ్చేనా.
బలదాన్ని వాసినాదా చిలకవో,
అయ్యో
నీ బాకి తీరుతందా చిలకవ్వా, అయ్యో నీ పేరు మాతా ఉందా చిలకవ్వా.
తోడుగా మాతో ఉండే నీడలా మాలో నడిచి, తోడుగా మాతో ఉండే నీడలా మాలో నడిచి, ఎల్ల వీడి వెళ్ళినావా చిలకవ్వా. అయ్యో జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా, జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా.
అయ్యో ఓ కొడకా కోరయ్యా కోడా నచ్చవ్వా,
ఓ కొడకా కోరయ్యా కోడలా లచ్చవ్వా,
ఓ కొడకా కోరయ్యా కోడా నచ్చవ్వా,
ఓ కొడకా కోరయ్యా కోడలా లచ్చవ్వా,
ఓ కొడకా మల్లయ్యా కోడా పద్మవ్వా,
ఓ కొడకా మల్లయ్యా కోడలా పద్మమ్మ.
మీ చేతి అన్నాయనా నాకు బాకీ తీరినారా,
నీ చేత అన్నమైనా లేదా,
మీ చేతి అన్నావైనా నాకు బాకీ ఒడిసినారా,
నీ చేత అన్నమైనా
మల్ల మల్లా రాను అన్నారా, మందలియా ఓను అన్నారా.
మల్ల మల్ల రాను అన్నారా,
ఓ బిడ్డ కట్టవ్వా అల్లుడా ఐలయ్యా,
అల్లుడా ఐలయ్యా,
అవలేని పిల్లలను మిమ్ముల ఏతా ఉన్నా,
అవ్వలేని పిల్లలను
మంచాల పడి ఉంటే మీరందరూ బిడ్డు,
మంచాల వాడి ఉంటే మీరందరూ బిడ్డు,
నాకు తానం పోసినారా బట్ట ఇడిసి బట్ట కడిసిరా,
అవతారం పోసినారా బట్టలిసి పోసినారా.
నావ ఎప్పుడు తిన్నదో అని శరణుడికిచ్చి కంచం వేసుకొచ్చి బాబా బుక్కెడు తినమని బుక్కెడు పెట్టుకున్నారా. రేపు ఇవాళ తోడి ఏ ఒడిసిపాయే, ఇది వరకు అయ్య పండు ఒడిసింది, ఇప్పుడు పండు ఒడిసిపోతాన్ని. ముగ్గురు బిడ్డలారా, మావ పోయినాక మాయ పోయినాక మామగారింటి కాడ మాకే ఉన్నదని బిడ్డలారా. మా అవ్వ పోయినాది మా బాపు పోయినాడు, మా అవ్వ పోయినాక మా అయ్య పోయినాక మా అమ్మగారింటి కాడ మాకే ఉన్నది. అందుకే అన్నారు అడవిళ్ళకి అవ్వయ్య ఉన్నన్ని రోజులు అమ్మగారింటికి తోవ. అవ్వ పోయినాడు సగం బలం పోతుంది, అయ్య పోయినాడు ఆయుధ బలం పోతుంది బిడ్డలకు. అన్నదమ్ములు మంచోళ్ళు అయితే 6 నెలలకు 3 నెలలకు ఒక్కసారి వచ్చి నవ్వగారి బలగాన్ని చూసుకుంటారు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నాన్న మంచోడు కాదు, వదిన మంచిది కాదు, నేను ఏం ముఖం పెట్టుకొని అమ్మగారింటికి పోతున్నా అని. బిడ్డలు నా తోవ మర్తారాలే, నా దారులు మర్తారాలే, నేనున్న నాడు బిడ్డో నీ పిల్లలనెత్తుకొని, నేనున్న నాడు బిడ్డో నీ పిల్లలనెత్తుకొని, నా కొడుకుల పిల్లలు, నా బిడ్డ పిల్లలు, నా పిల్లలే ఈ వాడెమ్మడి పోతాంటే చిలకమ్మ ఈ పిల్లలు ఎవరంటే నా కొడుకుల పిల్లలు, నా బిడ్డ పిల్లలు అని గొప్ప చెప్పుకున్నది చిలకవ్వ. ప్రేమ గల్లా చిలకవ్వ పెట్టల్లా గలవాటే, అయ్యో భ్రమగల్లా చిలకవ్వ బండల్లా గలవాటే. ఓ బిడ్డ కనకవ్వో అల్లుడా మల్లయ్య నువ్వైనా తోవ చూపినవా, నువ్వున్న దాడికి నీరత్తాడా. ఓ బిడ్డ కౌరవ అల్లుడా బుచ్చన్న, నువ్వు వారానికి ఒక్కసారి నెలకొక్కసారి వచ్చి చూసిపోతిరయ్యా. ఇయ్యా ఓ బిడ్డ కనకవ్వా, ఓ బిడ్డ కౌరవ్వా, బిడ్డలార నేను పోతానని మా ప్రేమ తీరిపోతాంది, అవ్వ పండు ఒడిసిపోతాంది, అవ్వలేదు బిడ్డలారా, మీరు అవ్వతో మర్చిపోతారా బిడ్డలారా. అందరినీ వాసినారా అడిగి నిల్లు కట్టినారా,
అందరినీ
రానని నేను అంటే ఇములారా. రమ్మని ఎవడన్నా.
నాడే చిలకవ్వా. అయ్యో రమ్మని యముడన్నాడే చిలకవ్వా.
తోడుగా మాతో ఉండే నీడలా మాలో నడిచే. తోడుగా మాతో ఉండే నీడలా మాలో నడిచే. నన్ను వీడి వెళ్ళినావా చిలకవ్వా. జ్ఞాపకాలు మరువాలేమే చిలకవ్వా. జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా.
అయ్యో యమునోని కంటే మన్ను నా ఎమ్మడి పడ్డాడవ్వా.
ఎవరోని కంటే మన్ను సాయమడబడినాడా.
కొడుకుల బాకీల వాడే, కోడళ్ళ బాకీల వాడే.
కొడుకుల బాకిల వాడే, కోడల బాకిల వాడే.
బిడ్డలార నేను పోతాన ఒరి కొడక కోరయ్యా, ఒరి కొడక మల్లన్న. నా బిడ్డలు ముగ్గురు బిడ్డలు, మీకు ముగ్గురు అక్క ఎల్లండు రా కొడుకులారా. మాకు నాన్న లేడు, మాకవ్వ లేదు, మాకవ్వ లేకున్నా మాకు నాన్న లేకున్నా మాకు ముగ్గురు అన్నదమ్ములని ఎప్పుడన్నా నా బిడ్డలు అమ్మను దాచుకోని, బిడ్డలు అయ్యను దాచుకోని, నా బిడ్డలు మాకిద్దరు అన్నదమ్ములని మీ ఇళ్ళల్ల కట్టే. మీకేమున్నదా నా చెల్లె, మీకు అవ్వున్నదా, మీకు అయ్యి ఉన్నదా, మీకేమున్నదా నా చెల్లెని మీరొక్క మాట అంటే ఈ మందిళ్ళ పొట్టి నా బిడ్డలు చెప్పుకుంటే ఏడతారురా. నా బిడ్డ నచ్చిన నాడు నూరాము కొట్టకుండ్రి.
నా బిడ్డ వచ్చిన నాడు
మీరు చీరలు పెట్టకున్నా, మీరు రైకెలు పెట్టకున్నా,
మీరు చీరలు పెట్టకున్నా, మీరు రైకలు పెట్టకున్నా,
మీరు చీరలు పెట్టకున్నా, మీరు రైకెలు పెట్టకున్నా,
మీరు చీరలు పెట్టకున్నా, మీరు రైకలు పెట్టకున్నా,
నా బిడ్డ నచ్చిన నాడు నా కొడుకా, కళ్ళకు నీళ్ళు ఇచ్చి నా కొడుకు, నా బిడ్డల కట్ట అడుగురి కొడుకులారా.
తోడుగా మాతో ఉంటే నీడలా మాలో తోడుగా మాతో ఉంటే నీడలా మాలో మమ్ము వీడి వెళ్ళినావా చిలకవ్వా. జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా. జ్ఞాపకాలు మరవాలేమే చిలకవ్వా.
అయ్యో.